యుధిష్ఠిర వార్త ప్రేక్షకులందరూ నమస్కారం. నేను మీ రమేష్ పోతరాజు. KTR పాపం ముప్పై ఐదు మెడికల్ కాలేజీలు పెట్టే బదులు ముప్పై ఐదు యూట్యూబ్ ఛానల్ ఉంటే బాగుండని చెప్పిండు. కానీ పాపం ఆయన స్కూళ్ళు కాలేజీలు కడదాం అనుకున్నా కానీ విద్యార్థులు చక్కగా లేరు అన్నట్టు. ఏమైపోయిందంటే పాపం గులాబీ సైన్యం అంతా ఎంత అసలు సోషల్ మీడియాలో ఎట్లా వెనకబడి ఉంటారో ఒకసారి మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఎందుకంటే మొన్న అక్కడక్కడ సోషల్ మీడియా వారియర్స్ అని చెప్పి వాళ్ళకి ప్రోగ్రామ్స్లో పెడుతురు, ట్రైనింగ్ కూడా ఇస్తారు, పాపం నానా కష్టాలు పడుతురు. కానీ వాళ్ళ ఫుల్ చేసి పడేస్తారు ఆయనను. ఇగో BRS గులాబీ సైన్యం అని ఒక పేజ్ ఉంది, దాంట్లో ఏం వీడియో పెట్టారో ఒకసారి చూడురి. ఇంగో తలాపున పారుతుంది గోదావరి, మనసు మనసేను మనసెలక ఎడారి, తెలంగాణ రైతు బతుకు అమాస, రేవంత్ రెడ్డి చేస్తుండు తమాషా అని ఒకటి పెట్టారు. క్యాప్షన్ అయితే మంచి రాసిరు, కానీ ఒకసారి ఈ వీడియో చూడురి. ఇగో ఈ వీడియో చూస్తే మీకు ఒకటి అర్థం కావాలి. సరే ఇక్కడ పొలం కాలిపోతుంది కదా, గిడ చూడురు ఒకసారి వెనకాల సైడు. ఇగో వీళ్ళ వెనకాల మొత్తం కనిపిస్తున్నాయా పొలాలు, పచ్చగా కనిపిస్తున్నాయా? ఇదైతే ఎడిటింగ్ కాదు, మనం ఎడిటింగ్ చేసుకుని మనం పెట్టుకునే వీడియో కాదు. ఇది ఫేస్బుక్లో లైవ్లో ప్లే చేస్తున్న వీడియో, BRS గులాబీ సైన్యం వాళ్ళు పెట్టిన వీడియో ఇది. ఈ ఒక్క పొలం మాత్రమే ఎండిపోయి మిగతా పొలాలన్నీ పచ్చగా ఎట్లున్నాయి? మరి రేవంత్ రెడ్డికి ఇట్లా ఇక్కడ ఈ ఒక్క పొలం రైతు ఆయనకి ఏమైనా శత్రువు అని చెప్పి ఈయనకి నీళ్ళు లేకుండా ఊరుకున్నాడా? మరి ఈ నీళ్ళకి ఇవి ఎట్లా పచ్చగా ఉన్నాయి, ఇవి ఎట్లా ఎండిపోయినాయి? కనీసం మరి వాళ్ళనే ఎడిటింగ్ చేసుకుంటప్పుడు అన్న గ్రాఫిక్స్లో మరి అవి కూడా ఎండిపోయినట్టు పెట్టినా అయిపో. వాళ్ళకి ఆ లాజిక్ మర్చిపోయారు పాపం. గులాబీ సైనికులు కదా, గట్లే ఉంటుంది. సో ఇది గులాబీ సైనికుల యొక్క టాలెంట్ సోషల్ మీడియాలో. రామన్న జరని దండం పెడతా మీరు మళ్ళీ అధికారులకు ఎత్తడమే కానీ ఉన్న నాలుగైదు సీట్లలో ఓటేటట్టు వాళ్ళకి ట్రైనింగ్ మంచిగా. ఇక నెక్స్ట్ వార్తకి వెళ్ళిపోదాం. ఒకసారి ఈ వార్త చూద్దాం. ప్రజాపాలనలు ఇవ్వాలా.
దాంట్లో ఎవరు ఉన్నారో వచ్చింది సార్ మాకు తెలిసినంత వరకు అయితే.
ఈ మహిళ ఏమంటుంది నూరి,
అదేంటి అంటే మీకు ఇల్లు ఉంది, మళ్ళీ ఇల్లు
మీకు వాయిస్ పెద్దగా వినిపిస్తా. ఆ మహిళ ఏం మాట్లాడుతుందో చూడురి.
వచ్చినంటే ఆ రావద్దా, మేము తిరుగుతున్నాం, సేవ చేస్తున్నాం, రావద్దా అంటారు. అలా కాకుండా మీరు మంచి వాళ్ళ దాంట్లో ఎవరు ఉన్నారో ఉన్న వాళ్ళకే వచ్చింది సార్ మాకు తెలిసినంత వరకు అయితే. అదేంటి అంటే మీకు ఇల్లు ఉంది, మళ్ళీ ఇల్లు వచ్చినంటే ఆ రావద్దా, మేము తిరుగుతున్నాం, సేవ చేస్తున్నాం, రావద్దా అంటారు.
BRS కార్యకర్తలు అంటారు ఆ ముచ్చట.
అలా కాకుండా మీరు మంచిగా చెక్ చేసుకొని మీరు ఉన్న వాళ్ళకి ఇచ్చినారంటే మళ్ళీ పేదలు అక్కడే ఉండిపోతారు. మాకు తెలిసినంత వరకు చాలా మంది రెంట్కున్నారు సార్. మా చెల్లెలు ఆయనకి యాక్సిడెంట్ అయింది, ఆయన ఆయన పనికి వెళ్ళట్లేదు. మా చెల్లెలు ఇళ్ళ పని చేసుకొచ్చి రెండు నెలలు అయింది ఇల్లు కిరాయి కట్టక వాళ్ళు ఖాళీ చేయండి మీరు, రెండు నెలలు అవుతుంది ఖాళీ అనేసి వాళ్ళు అంటున్నారు. గెలిపి అని ఇది చేస్తాం అది చేస్తాం మా చుట్టూ తిరుగుతారు కదా. ఇప్పుడు మీరు కూడా మీ చుట్టూ మేము తిరగాల మీకు ఎలక్షన్లు అయిపోయినాక. మాకు మాది పేదలది మీరు మీరు చూసుకొని.
సరే ఏమంటుందంటే ఎన్నికలు అయ్యేదాకానేమో ఓట్ల కోసం మా చుట్టూ తిరుగుతారు, ఎన్నికలు అయిపోగానే పనులు చేసి పెట్టమని మీ చుట్టూ తిరగాలా అని అంటుంది. మేము పేదవాళ్ళం, మాకు కాంగ్రెస్ ప్రభుత్వం వీళ్ళు నరికిరు కదా మస్తుగా, వేలు డబుల్ బెడ్రూమ్లు కట్టించినాం, అల్లుడ తీడ వండాలి, కోడల తీడ వండాలి, కొడుక తీడ వండాలి, చుట్టాల తీడ ఉండాలని చెప్పి మస్తు నరికిరు కదా. డబుల్ బెడ్రూమ్లు రాష్ట్ర వ్యాప్తంగా వేలు వేలు కట్టినామని చెప్పి నరికారు. పాపం ఈ పేద ఆడపడుచుకట ఇంతవరకు ఇల్లు ఇవ్వలేదట. బీఆర్ఎస్ ప్రభుత్వం రాకముందుకు గతంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడే, గత కాంగ్రెస్ గురించి మనందరూ తెలిసిందే, అప్పుడే ఇందిరమ్మ ఇల్లు వస్తే రానియలేదట. తర్వాత ఈ పదేళ్ళు బీఆర్ఎస్ పాలన ఎట్లా అరాచక పాలన కొనసాగిందో చూసినాం. ఇప్పుడు కొత్త కాంగ్రెస్ పాలనలో అయినా కనీసం మన గత కాంగ్రెస్ కాదు, గత పరిస్థితులు ఏమని చెప్పుకుంటున్నా, ఇప్పటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళన్నా దీని మీద చర్యలు తీసుకొని ఇట్లాంటి వాళ్ళకి పేదలకి ఆ ఇందిరమ్మ ఇల్లు అందేలా చూడాలి. మళ్ళీ ఈ ఇందిరమ్మ ఇళ్ళలో కూడా మళ్ళీ గందరగోళం రాకుండా అయితే చూసుకోవాలి. ఇవన్నీ కనబడతలేవా, కంటికి కనబడతలేవా? మరి ఇక KTR కానీ గులాబీ సైనికులు కానీ స్పందించాలి దీని మీద. నెక్స్ట్ ఇంకో వార్తకి వెళ్ళిపోదాం. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు గొర్రెలు కాదు, సీఎం రేవంత్కు కే కేపీ వివేకానంద స్ట్రాంగ్ కౌంటర్ అట. అబ్బా అబ్బా అబ్బా, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు గొర్రెలు కాదు కరెక్టే, మరి అప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గొర్రెలు అనుకోరా? గొర్రె లెక్క మీరు కొన్నారు, ఇవాళ వీళ్ళు పోతే వాళ్ళు అమ్ముడు పోతే వాళ్ళు కూడా గొర్రెలే, అంత గొర్రెలే నాయన. మీరంతా రాజకీయ నాయకులు అందరూ గొర్రెలే. ఈ మందలకి వెళ్ళి ఆ దొడ్లకి వెళ్ళి ఈ దొడ్లకు, ఈ దొడ్లకి వెళ్ళి ఆ దొడ్లకు, ఇదే లొల్లి అయిపోయింది. బక్క జడ్చన ఏమంటున్నా ఒకసారి చూద్దాం. ప్రత్యక్ష ఉద్యమంలో పాల్గొనేలా చేయొద్దు, సీఎం రేవంత్కు కాంగ్రెస్ నేత పలు డిమాండ్లు. గ్రూప్ వన్ టూ త్రీ పోస్టుల సంఖ్య పెంచాలని కాంగ్రెస్ నేత బక్క జడ్చన్ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ మేరకు ఆయన ఇవాళ ఓ వీడియో విడుదల చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం తెచ్చిన జీవో నలభై ఆరు వల్ల ప్రభుత్వ అభ్యర్థులు నష్టపోయారని వెంటనే ఈ జీవోను ప్రభుత్వం రద్దు చేయాలని ముఖ్యమంత్రి కోరారు. ఇది ఒక వన్ is to two ప్రకారం అభ్యర్థులను పిలిచారని, దీంతో నాలుగు వేల పోస్టులు ఖాళీగా ఉన్నాయని తెలిపారు. ఆ పోస్టులను అయితే ఖచ్చితంగా భర్తీ చేయాలని, లేకపోతే ప్రత్యక్ష ఉద్యమంలో పాల్గొనలేయద్దు, మళ్ళీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నానని అపో అపవాదు నా మీదకి వద్దని చెప్పేసి బక్క జడ్సన్ సున్నితంగా ఇప్పుడే హెచ్చరిస్తున్నా అన్నట్టు. సో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇట్లాంటి వాళ్ళు ఉండాలి. రా ప్రభుత్వం ఏ ప్ర అధికార పార్టీ ఏదైనప్పటికీ కూడా ఇట్లాంటి నాయకులు ఉంటే, ప్రశ్నించేటోళ్ళు ఉంటేనే ప్రభుత్వాలు చక్కగా పనిచేస్తాయి. ఉరి వేసుకొని గొర్రెల కాపరు నృత్యం అని ఒక వార్త వచ్చింది. దళిత నాయకులు గాంధీ భవన్ ముట్టడి, వారికి టికెట్లు ఇవ్వాలి, ఎండిన పంట పొలాలు నష్టపరిహారం చెల్లించాలి. సో ఈ వార్తలతో పాటు నెక్స్ట్ ఇంకో ఇంపార్టెంట్ విషయం చూద్దాం ఒకసారి. ఇది B J P biggest gainer from electoral bonds. Electoral బాండ్స్కి సంబంధించి ఇలా మీరు అన్ని మీడియా ఛానళ్ళలో ఇవాళ అన్ని మార్నింగ్ న్యూస్లు ఇక లైన్ బట్టి చూస్తారు కదా, అన్ని యూట్యూబ్ ఛానల్లో వచ్చే మార్నింగ్ న్యూస్లలో పేపర్లలో వచ్చింది కదా, పేపర్ చదివేటోళ్ళు పేపర్ చదివారు కదా, ఎలక్టోరల్ బాండ్స్ అని ఒక వార్త వచ్చింది కదా. ఎలక్టోరల్ బాండ్స్ అంటే ఏందో మీకు డైరెక్ట్ చిన్నగానే చెప్తాను, మేము పెద్దగా టైం తీసుకోను. బీజే అంటే మన దేశంలో ఉన్న అన్ని పార్టీలకు ఎలక్టోరల్ బాండ్స్ అంటే మనం ఇప్పుడు పొదుపు గురించి నాలుగు నాలుగు రూపాయలు ఎట్లయితే జమ చేసుకుంటామో, మనం పైసలు జమ చేసుకుంటే మనకు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి, మనకు ఎవరు ఇచ్చిర్రు, మనం ఏ బ్యాంకులు వేసుకున్నాం అనే వివరాలు మన దగ్గర అయితే అన్నీ ఉంటాయి కదా. కానీ మన దేశంలో నట బీజేపీకి కానీ కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ ఈ పార్టీలకు కొన్ని పార్టీ ఫండ్లు వస్తాయి కదా, ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో డబ్బులు వస్తాయి. అవి ఎక్కడి నుంచి వస్తున్నాయో ఎవరు ఇస్తున్నారో వాళ్ళకి తెలియదట.
మళ్ళీ ఆ వివరాలు ఒక దగ్గర లేవట బ్యాంకులు అంటారు. సుప్రీంకోర్టు ఈ విధానాన్ని రద్దు చేసింది. వేల కోట్ల రూపాయలు పార్టీ ఫండ్ల పేరుతో ఏవైతే డబ్బులు వస్తున్నాయో ఆ డబ్బులు అట్లా దాచుకోవడానికి వీలు లేదని చెప్పి సుప్రీంకోర్టు ఒక తీర్పునిచ్చింది. దాంతోపాటు ఎస్బీఐకి ఆదేశాలు ఇచ్చింది, మీరు ఏ ఏ పార్టీ దగ్గర ఎంత ఫండ్ ఫండ్ ఉంది, అది ఎక్కడి నుంచి వచ్చిందని చెప్పేసి అడిగింది. So electoral bonds electoral bonds అంటే ఇగో ఎంత పర్సెంట్ ఉంది వైఎస్ఆర్సీ, ఇగో మొత్తం పర్సెంటేజ్ ఉంది B J P fifty six point five percent. మొత్తం ఎన్ని పదకొండు వేల ఏడు వందల ముప్పై మూడు కోట్ల రూపాయల బాండ్. ఇది ఎక్కడి వరకు? ఓన్లీ మార్చ్ రెండు వేల పద్దెనిమిది నుంచి మార్చ్ రెండు వేల ఇరవై మూడు వరకే. ఇంకా లేటెస్ట్ స్టాటిస్టిక్స్ కూడా కావు ఇవి. అప్పటి వరకే ఎంత ఏ ఏ పార్టీ ఎంత పర్సెంటేజ్ డబ్బులు ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో కలిగి ఉన్నది అని చెప్పేసి కూడా ఇది ఇది సూచిస్తుంది ఇది మొత్తం. సో ఓవరాల్గా ఈ డబ్బులన్నీ ఎక్కడ దాచి పెడుతున్నారు అనే వివరాలు వెళ్ళి అయితే గడువు కోరినాయి. ఏంది ఎస్బీఐ బ్యాంకు గడువు కోరింది, మాకు కొంచెం సమయం కావాలి, సమయం కావాలి, తర్వాత వివరాలు ఎందుకు సమయం ఎందుకు కావాలంట అంటే ఈ డబ్బులు పొందుతున్న వారి వివరాలు, డబ్బులు ఇస్తున్న వారి వివరాలు వేరువేరుగా పొందుపరిచినాం. సో అవి మ్యాచ్ చేసి ఇవ్వాలంటే టైం పడుతుంది అని చెప్పేసి. సో దీని వెనకాల ఎంత చీకటి కోణం, ఎన్ని వందల కోట్ల ఈ డబ్బంతా ఎక్కడ పోతుంది? ఈ వందల కోట్ల వేల కోట్ల రూపాయలంతా ఎన్నికలలో వృధా ఖర్చు చేయడానికి ఉపయోగిస్తున్నారు, ఓటర్లని డబ్బుకి మద్యానికి బానిస చేయడానికి ఉపయోగిస్తున్నారు, దేశాన్ని తప్పుదారి పట్టియడానికి అయితే ఈ డబ్బులు ఉపయోగపడుతున్నాయి అని చెప్పేసి. నిజంగా నీకు డబ్బులు ఎవరు ఇచ్చారో తెలియకపో తెలియకుండా ఉంటుంది ఎవరికైనా? నీకు పొరపాటున ఐదు వందలు ఎవరైనా పంపిస్తాడా? పంపితే కూడా తెలిసిపోతుంది కదా. ఎంత అభిమానం తయారయ్యారు చూడు. ఇక వీటితో పాటు నెక్స్ట్ ఇంకో విషయం తెలుసుకుందాం మనం, CAA గురించి. ఇంకొక వార్త కూడా చూసారు కదా మీరు, CAA CAA అంటే పౌరసత్వ సవరణ బిల్లు. పౌరసత్వ ఈ పౌరసత్వ సవరణ బిల్లుకు సంబంధించిన వార్తనైతే చూసారు కదా మీరు. ఏంటంటే భారతదేశానికి గతంలో శరణార్థులుగా వచ్చారు, ఏదంటే ఇబ్బందులు పడి ఈ ఆఫ్ఘనిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ ఇట్లా కొన్ని దేశాల నుంచి ఎవరైతే వచ్చిర్రో మన దేశంకి చాలామంది ఇట్లా వలస పోయి వచ్చిర్రు. అయితే ఈ వలస వచ్చిన వాళ్ళని అందరికీ కూడా భారతదేశ పౌరసత్వం కల్పించాలనే ఉద్దేశంతో రెండు వేల పంతొమ్మిదిలోనే రెండు వేల పంతొమ్మిదిలోనే ఈ ఈ యాక్ట్ అనేది అమల్లోకి వచ్చింది. అమల్లోకి రాలేదు కానీ దానికి ఆమోదించబడింది, ఈ చట్టం ఆమోదించబడింది. కానీ దానికి విధి విధానాల రూపకల్పన జరగలేదు, ఘర్షణ జరిగే వాతావరణం ఉంది అనే ఉద్దేశంతో ఇన్ని రోజులు జరగకుండా వచ్చి రెండు వేల పద్నాలుగు డిసెంబర్ థర్టీ ఫస్ట్ క్లియర్ అర్థమంటే చెప్తా, మన దేశంలో రెండు వేల పద్నాలుగు డిసెంబర్ ముప్పై ఒకటి కంటే ముందు వచ్చి ఉన్న వాళ్ళు భారతదేశ పౌరులుగా గుర్తించబడతారు. వీళ్ళంతా ముస్లిమేతరులు. మళ్ళీ ముస్లిమేతరులు అంటే ముస్లిమ్స్ కాకుండా మిగతా ఎవరైనా సరే రెండు వేల పద్నాలుగు డిసెంబర్ ముప్పై ఒకటి కంటే ముందు వచ్చి ఉంటే వాళ్ళని భారతదేశ పౌరులుగా గుర్తిస్తారు, భారతదేశ పౌరసత్వం అనేది కల్పిస్తారు. సో ఇది కరెక్ట్గా ఎన్నికలకు ముందే రీసెంట్గానే అమిత్ షా ఈ దీని మీద వ్యాఖ్యలు చేసిన వారం వారం రెండు వారాల లోపలనే ఇది అమల్లోకి రావడం, సరిగ్గా పార్లమెంట్ ఎన్నికలు ఉన్న నేపథ్యంలో ఈ ఈ breaking news అనేది రావడం కొన్ని ప్రతిపక్షాలు అయితే విమర్శిస్తున్నాయి. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో ఆమోదించబడిన బిల్లు ఇప్పుడు అమల్లోకి రావడం ఏంది అని చెప్పేసి. సో మొత్తంగా దీని వెనకాల మరి రాజకీయ కోణం ఏమైనా ఉండొచ్చు, లేకపోవచ్చు. కానీ ఇక్కడ ఒకటి కేంద్ర ప్రభుత్వానికి కూడా ఒకటే, మన దేశంలో ఎట్లాంటి యాక్ట్ తీసుకొచ్చినా ఏది చేసినా దాన్ని నాశనం చేయడానికి బ్రోకర్లు అనేది మోపేతారు. ఇది పెద్ద రెండు వేల పద్నాలుగు డిసెంబర్ ముప్పై ఒకటి కంటే ముందు వచ్చినట్టుగా చూపెట్టడం పెద్ద విషయం కాదు, ప్రతిదీ మాడిఫై చేస్తారు దేశంలో. సో చాలామంది శరణార్థులు కానీ మిగతా దేశాల వాళ్ళని కానీ ముస్లిమేతరులను కానీ మతం మార్చినట్టు చేసి ఈ డేట్లు మార్చి అలా సర్టిఫికెట్లు సృష్టించి వాళ్ళకు కూడా పౌరసత్వ హక్కులు కల్పించే అవకాశం లేకపోలేదు. కాబట్టి ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం దీని మీద కట్టుదిట్టమైన విధి విధానాలు రూపొందించి కట్టుదిట్టంగా ఈ ప్రక్రియ అమల్లోకి తీసుకొస్తే కనుక నిజమైన భారతదేశానికి పౌరసత్వంలో పౌరసత్వాన్ని అయితే గుర్తించడానికి అయితే అవకాశం ఉంది. ఇది CAA పౌరసత్వ బిల్లు, దీని గురించి మనకు ఇంకా డీటెయిల్గా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఓవరాల్గా ఇవి ఇప్పుడు సాయంత్రం వరకు ఉన్నటువంటి వార్తలు. మరిన్ని వార్తలతో మళ్ళీ కలుద్దాం. స్టేట్ ట్యూన్. యుధిష్ఠిర వార్త, నేను రమేష్ పోతరాజు.